హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో సహోదరుడు మనోహర్ దేవుడు ప్రేమించి ఈ చక్కటి క్రొత్త వాహనాన్ని కొనుక్కోవటానికి ప్రభు సహాయం చేశాడు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ప్రార్థన. ప్రేమ కలిగిన గొప్ప తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. మనోహాన్ని ప్రేమించి ప్రభువా, నూతన వాహనాన్ని మీరు ఇచ్చినందుకు కోట్లాది స్తోత్రం. వాహనాన్ని మీరు పరిశుద్ధపరచండి. ఇదిగో మీ కుమారుడు ప్రభువా, రాత్రి మొదలు అనేక చోట్ల తిరుగుతున్నప్పుడు మీ దేవతల బిడ్డకు తోడుగా ఉంచు నాయన. వాహనాన్ని మీరు పరిశుద్ధపరచండి. మీ కుమారుడు మీరు దీవించి ఆశీర్వదించి నాయన, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండు నాయన. నీ రాకపోకలు యందు యెహోవా నిన్ను కాపాడును అనే వాక్యాన్ని తండ్రి ఈ బిడ్డ పట్ల మీరు నెరవేర్చి మీ మహిమ కార్యాలు జరిగించమని యేసు నామములో ప్రార్థన చేసి దీవిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికే మహిమ, దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్. God bless you. Okay.